హాయ్ మిత్రమా, ఇదిగోండి ఇక్కడ నేను మిరప చెట్టు దగ్గరకు వచ్చాను చూడండి. మిరపకాయలు అయితే మామూలు మిరపకాయలు ఇలా ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా. ఇదిగోండి, అయితే ఇంకా వెరైటీ మిరపకాయలు మీకు చూపించాలని నేను ఇక్కడికి వచ్చాను మిత్రమా. ఇదిగోండి వెరైటీ మిరపకాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవి చూస్తే మిరపకాయలు అనుకోరు, ఏంటంటే బుడ్డ బుడసకాయలు అంటారు కదా, అలా ఉన్నాయి కదా. కానీ ఇవి మిరపకాయలు మిత్రమా. రెండు కూరలు వేసుకుంటే మాత్రం ఘాటు బాగా ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఈ చెట్టు నిండా వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి పండింది, భలేగా ఉన్నాయి కదా మిత్రమా. అబ్బబ్బబ్బబ్బా, ఇదిగోండి ఎంత బాగున్నాయో మిత్రమా. ఇదిగోండి చూడండి మిత్రమా, ఇలా వేరియేషను మన మామూలు మిర్చికి తర్వాత ఈ చిన్న గుండ్రంగా ఉన్న మిర్చికి మీకు తేడా తెలుస్తుంది కదా. ఒకవేళ మీ ఇంట్లో కూడా ఈ రౌండ్ మిర్చి ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. బాయ్.